కన్నప్ప మీదకి నా భైరవం వదులుతాను, ఇది కాదు మన పోట్లాడాలంటే ఎండి తెరల మీద పోరాడదాం, పని మీద పోరాడదాం, హెల్తీగా పోరాడదాం అని నా భైరవం వదులుదాం అనుకున్నాం. ఇంకంతే, భైరవం వదులుతున్నా అనేసరికి టెన్షన్ అయిపోయి కన్నప్ప పోస్ట్పోన్ చేసుకున్నాడు. ఆ కోపం ఎలా చేసుకోవాలో తెలియక నా మీద ఇదంతా రుద్దుతున్నాడు.
మంచు వారింట గత కొన్ని నెలలుగా జరుగుతున్న గొడవలకి ప్రస్తుతం పులిస్టాప్ పడ్డట్లే కనిపిస్తోంది. ఎందుకంటే ఆ మధ్య అన్నాదమ్ముళ్ళు ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటూ సినిమా ఈవెంట్స్ లో కూడా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ మీడియాకి మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. దాంతో ఇప్పుడు మనోజ్ మిరాయి సినిమాతో మళ్ళీ మన ముందుకు రాబోతుండు ఉండగా విష్ణు గురించి, కన్నప్ప సినిమా గురించి ఏమైనా మాట్లాడతాడేమో అని అందరూ ఎదురు చూశారు. కానీ మనోజ్ అలా ఏం మాట్లాడలేదు. ఎందుకంటే దానికి కారణం రజనీకాంత్. రజనీకాంత్, మోహన్ బాబు ఇద్దరు ప్రాణ స్నేహితులు కాగా రీసెంట్ గా ఆయన మనోజ్ ని కలిసి ఒక రేంజ్ లో క్లాస్ స్పీకర్ అని మనోజ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పగా ఇప్పుడు ఈ న్యూస్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే మనోజ్ ని రజనీకాంత్ నిజంగానే తిట్టారా? మంచు ఫ్యామిలీ గొడవ విషయంగానే రజనీ మనోజ్ కి అంతసేపు క్లాస్ పీకాడా? ఈ విషయంగా మనోజ్ మీడియాతో చెప్పిన సంచలన విషయాలేంటి? అసలు మంచు ఫ్యామిలీ గొడవలకు కారణం ఎవరు? మనోజ్ అంటే విష్ణుకి ఎందుకు పడదు అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొన్న ఈ మధ్య భైరవం సినిమాతో మన ముందుకి వచ్చిన మనోజ్ ఇప్పుడు మళ్ళీ మిరాయి సినిమాతో త్వరలోనే మన ముందుకి రాబోతున్నాడు. ఇక ఈ సినిమా విషయంగానే తమ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన రజనీకాంత్ గారు రీసెంట్ గా మనోజ్ వాళ్ళ ఇంటికెళ్లి ఆయన మిరాయి సినిమా ట్రైలర్ చూసి మనోజ్ ని చాలా మెచ్చుకున్నారు. అలాగే రజనీ గారు మనోజ్ తో మాట్లాడుతూ, సినిమాలో నీ క్యారెక్టర్ చాలా బాగుంది, నువ్వు ఇలాంటి డిఫరెంట్ రోల్సే చేయాలి, అయినా నువ్వు ఇంతకాలం సినిమాలకెందుకు దూరంగా ఉంటున్నావు, ఎప్పట్లాగా సినిమాలు ఎందుకు చేయట్లేదని దాదాపు 2 గంటల క్లాస్ పీకినట్లు మనోజ్ ఈ విషయాలన్నీ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయంగా రజనీకాంత్ కేవలం సినిమాల విషయంలోనే మనోజ్ కి క్లాస్ పీకలేదని, గత కొన్ని నెలలుగా వారి కుటుంబంలో జరుగుతున్న గొడవల గురించి కూడా మనోజ్ తో మాట్లాడి ఇక మీదట ఇలా జరగకుండా ఉండాలి అని వార్నింగ్ కూడా ఇచ్చారని ఇండస్ట్రీలో కొంతమంది అంటున్నారు. అయితే ఇది నిజమయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే రజనీకాంత్ మోహన్ బాబు కుటుంబానికి 40 ఏళ్లుగా తెలుసు. ఆయన ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా మోహన్ బాబు గారి ఇంటికి వెళ్తారు. కాబట్టి ఆయనకి వాళ్ళతో గట్టిగా మాట్లాడే చనువు కూడా ఉండే అవకాశం లేకపోలేదు. ఇక అసలు ఆ ఇంట్లో ఇన్ని గొడవలు ఎందుకు జరిగాయి, అందుకు కారణం ఎవరనే విషయాలు తెలుసుకోబోయే ముందు మనం మనోజ్ గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలైతే తెలుసుకోవాలి. మనోజ్ 1983 మే 20న మోహన్ బాబు నిర్మలాదేవి దంపతులకి జన్మించాడు. మోహన్ బాబు గారికి మనోజ్ తల్లి రెండో భార్య. ఆయన మొదటి భార్య పేరు విద్యాదేవి. ఆమె నిర్మలాదేవికి స్వయానా సొంత చెల్లెలు. మంచు లక్ష్మీ ప్రసన్న, మంచు విష్ణు విద్యాదేవికి పుట్టిన పిల్లలే. అయితే విష్ణు నెలల బాబుగా ఉన్నప్పుడే సడన్ గా ఒకరోజు విద్యాదేవి గారు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఆ తర్వాత మోహన్ బాబు గారు సినిమా షూటింగ్స్ లో ఫుల్ బిజీగా ఉండడం వల్ల తన పిల్లల బాగోగులు చూసుకోవడానికి మళ్లీ పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. అలా ఆయన విద్యాదేవి చెల్లెలు నిర్మలాదేవిని పెళ్లి చేసుకున్నారు. మనోజ్ ఇంట్లో అందరికంటే చిన్నవాడు కావడంతో మోహన్ బాబు గారు మనోజ్ ని చాలా గారాబంగా పెంచారు. దాంతో మనోజ్ చిన్నప్పటి నుంచి భయంకరంగా అల్లరి చేసేవాడు. ఇక తన స్కూలింగ్ ని మనోజ్ లక్ష్మీ ప్రసన్న విష్ణుతో కలిసి తిరుపతిలో ఉన్న వాళ్ళ సొంత స్కూల్ విద్యానికేతన్లో పూర్తి చేశాడు. మనోజ్ రోజు సైకిల్ తొక్కుకుంటూ తిరుపతికెళ్లి టిఫిన్ చేసేవాడు. అలా వెళ్తూ ఉండగా ఒకరోజు ఒకతను కారు వేసుకుని ఆ షాప్ కి వచ్చాడు. దాంతో తాను కూడా కారులో రావాలని అనుకుని మరుసటి రోజు ఎవరికీ చెప్పకుండా కారుని తీసుకుని అందులో కొంతమంది ఫ్రెండ్స్ ని కూడా ఎక్కించుకుని వచ్చిరాని డ్రైవింగ్ తో వెళ్ళాడు. అయితే ఈ విషయం వెంటనే మోహన్ బాబు గారికి తెలియడంతో మనోజ్ ని వెంటనే తీసుకొచ్చి రోజు రోజుకి మనోజ్ అల్లరి ఎక్కువైపోతుందని మనోజ్ ని ఇంటికి రాకుండా హాస్టల్లో జాయిన్ చేశారు. అయినా మనోజ్ అల్లరి తగ్గలేదు. ఇంకా చిన్నప్పటి నుండే సినిమాల మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్న మనోజ్ అప్పుడప్పుడు తన తండ్రితో కలిసి షూటింగ్స్ కెళ్ళేవాడు. అలా తన ఇంట్రెస్ట్ గమనించిన మోహన్ బాబు గారు మనోజ్ కి 10 సంవత్సరాల వయసులోనే మేజర్ చంద్రకాంత్, పుణ్యభూమి నా దేశం, అడవిలో అన్న, ఖైదీ గారు వంటి సినిమాల్లో బాలనటుడిగా యాక్ట్ చేశాడు. ఇక మేజర్ చంద్రకాంత్ సినిమా టైంలోని రామారావు గారితో షూటింగ్ కి వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ తో మనోజ్ బాగా పరిచయం అయి ఇద్దరూ అప్పటి నుండి మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. మనోజ్ తన స్కూల్ చదువు పూర్తయ్యాక ఇంటర్ చదువు కోసం చెన్నైకి వెళ్ళాడు. అక్కడ చదువుకుంటున్నప్పుడే మనోజ్ కి ఆది పినిశెట్టి, శింబు, రామ్ చరణ్, రానా, యువన్ శంకర్ రాజా వంటి వారు ఫ్రెండ్స్ అయ్యారు. అక్కడ కూడా చదువు పూర్తయ్యాక మనోజ్ అమెరికాలో ఉన్న సౌత్ ఈస్టర్న్ ఓక్లాహోమా స్టేట్ యూనివర్సిటీలో తన బ్యాచిలర్ డిగ్రీని కంప్లీట్ చేసి హైదరాబాద్ వచ్చేశాడు. అప్పుడే మోహన్ బాబు పెద్ద కొడుకు విష్ణుని హీరోగా లాంచ్ చేస్తూ విష్ణు అనే సినిమా చేస్తున్నాడు. ఇక మనోజ్ ని కొంతకాలంగా ఆగాక రాఘవేంద్రరావు డైరెక్షన్ లో హీరోని చేద్దామనుకున్నాడు. కానీ ఆ టైంలో తమిళ్లో హిట్ అయిన తిరుడా తిరుడి అనే సినిమా మోహన్ బాబు చూసి ఇది మనోజ్ కి అయితే సరిగ్గా సెట్ అవుతుందని ఆ సినిమా రైట్స్ కొని మనోజ్ తో సినిమా ప్లాన్ చేసి తమిళ్లో ఆ సినిమా తీసిన డైరెక్టర్నే తెలుగులో కూడా ఫిక్స్ చేశాడు. అలా మనోజ్ తన మొదటి సినిమాగా చేసిన దొంగ దొంగది మూవీ 2004లో విడుదలై సూపర్ హిట్ అయింది. కానీ మంచు విష్ణు నటించిన విష్ణు సినిమా మాత్రం అంతగా ఆడలేదు. దొంగ దొంగది సినిమా సక్సెస్ తో మనోజ్ తెలుగులో వరుస అవకాశాలు అందుకున్నాడు. అలా వరుసగా శ్రీ, రాజుబాయ్, ప్రయాణం, నేను మీకు తెలుసా వంటి సినిమాలు చేశాడు. కాకపోతే అందులో ఏదీ సరిగా ఆడలేదు. ఆ తర్వాత వీరు పొట్ల డైరెక్షన్ లో మనోజ్ చేసిన బిందాస్ మూవీ 2010లో రిలీజ్ అయి మనోజ్ కి 6 ఏళ్ల తర్వాత సక్సెస్ అందించింది. కెరియర్ స్టార్టింగ్ విష్ణుకి సరైన సక్సెస్ రాక ఇబ్బంది పడుతుంటే మనోజ్ మాత్రం ఆడియన్స్ లో మంచి క్రేజ్ తో దూసుకుపోయేవాడు. ఇక ఈ కారణంగానే ఆ ఇద్దరి మధ్య మొదట్లో కొన్ని గొడవలు జరిగాయని చెప్పేవారు. ఇక మనోజ్ ఆ తర్వాత అల్లు అర్జున్ తో కలిసి వేదం అనే ఒక డిఫరెంట్ మూవీ చేశాడు. అయితే ఈ సినిమా చాలా మందికి నచ్చకపోయినా మనోజ్ కి అల్లు అర్జున్ కి మాత్రం మంచి పేరు తెచ్చిపెట్టింది. ఇక ఆ తర్వాత రాఘవేంద్రరావు డైరెక్షన్ లో జుమ్మంది నాదం అనే సినిమా చేశాడు మనోజ్. ఈ సినిమాతో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో నటించాలనే మనోజ్ కోరిక నెరవేరినా సినిమా మాత్రం అంతగా ఆడలేదు. దీని తర్వాత తీసిన మిస్టర్ నూకయ్య, ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలు కూడా ప్రేక్షకుల్ని అంతగా ఆకట్టుకోలేకపోయాయి. కానీ 2013లో వచ్చిన పోటుగాడు సినిమా పాటలతో విపరీతమైన క్రేజ్ సంపాదించి సినిమాకు కూడా మంచి రెస్పాన్స్ రావడంతో మనోజ్ కి కొంత రిలీఫ్ దొరికింది. ఆ తర్వాత 2014లో మనోజ్ తన అన్న నాన్నలతో కలిసి తీసిన పాండవులు పాండవులు తుమ్మెద సినిమా, రకుల్ ప్రీత్ సింగ్ తో చేసిన కరెంటు తీగ సినిమాలు మనోజ్ కి వరుస సక్సెస్ అందించాయి. ఇక ఆ తర్వాత మనోజ్ చేసిన ఏ సినిమా సరిగా ఆడలేదు. శౌర్య, అటాక్, గుంటూరోడు, ఒక్కడు మిగిలాడు లాంటి సినిమాలు అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడంతో మనోజ్ 2018 తర్వాత సినిమాలకి దూరంగా ఉంటూ వచ్చాడు. అయితే రీసెంట్ గానే మళ్లీ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన మనోజ్ ఇప్పుడు తేజ సజ్జా చేస్తున్న మిరాయిలో విలన్ గాను, బెల్లంకొండ శ్రీనివాస్ నటిస్తున్న భైరవంలో ఒక ముఖ్య పాత్రలో నటించాడు. ఇక మనోజ్ పర్సనల్ లైఫ్ గురించి చెప్పాలంటే మనోజ్ కి ఇండస్ట్రీ నుండి వచ్చిన మొదట్లోనే భూమా నాగిరెడ్డి గారి రెండో కూతురు భూమా మౌనికతో ప్రేమ వ్యవహారం నడిచింది. కానీ మోహన్ బాబు గారికి భూమా నాగిరెడ్డి గారితో వచ్చిన కొన్ని విభేదాల కారణంగా వీళ్ళిద్దరు విడిపోవాల్సి వచ్చింది. దాంతో మౌనిక బెంగళూరుకి చెందిన ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని అతనితో ఒక బాబుని కూడా కనింది. మనోజ్ కూడా అదే టైంలో తన వదిన ఫ్రెండ్ అయిన ప్రణతి రెడ్డిని ఇష్టపడ్డాడు. ఈ విషయం ఆమెకి చెప్పగా ఆమె కూడా మనోజ్ కి ఓకే చెప్పి కొంతకాలం డేటింగ్ చేసి 2015 మేలో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి తర్వాత ప్రణతి అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటే మనోజ్ మాత్రం హైదరాబాద్ లోనే ఉండేవాడు. ఈ విషయంలోనే ఇద్దరికి తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. చివరికి ఒకరోజు ఆ గొడవలు తారాస్థాయికి చేరడంతో మనోజ్ ప్రణతిలు 2019లో విడాకులు తీసుకున్నారు. ఇక మనోజ్ తన భార్యతో విడిపోగానే భూమా మౌనిక కూడా తన భర్తతో ఇచ్చిన విభేదాల వల్ల తాను కూడా విడాకులు తీసుకుంది. అలా విడాకులు తీసుకుని ఇద్దరు మాజీ ప్రేమికులు ఆ తర్వాత ఒకటయ్యారు. మనోజ్ ఆమెను పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యి మ్యాటర్ ఇంట్లో చెప్పగా మోహన్ బాబు దానికి ఒప్పుకోలేదు. కానీ మనోజ్ మొండి పట్టు పట్టడంతో చివరికి ఓకే చెప్పాడు. అలా మనోజ్ మౌనికని 2023 మార్చి 3న పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికి ఏప్రిల్ 13, 2024న దేవసేన అనే ఒక పాప కూడా పుట్టింది. అయితే మనోజ్ కి మౌనికతో పెళ్లైన కొంతకాలానికి ఇంట్లో మనోజ్ కి విష్ణుకి గొడవలు మొదలయ్యాయి. అప్పటి నుండి ఒకరి మీద ఒకరు మాటలు దాడి చేసుకుంటూ కుటుంబ పరువు మొత్తం బజార్లో పెట్టారు. ఇక ఈ గొడవల విషయంగా మోహన్ బాబు కానీ ఇండస్ట్రీ పెద్దలు కానీ ఇప్పటివరకు ఎక్కడా మాట్లాడలేదు. అయితే ప్రస్తుతానికి గొడవలు కొంత తగ్గినట్టే కనిపించగా రజనీకాంత్ మనోజ్ ని కలిసి ఈ విషయంగా గట్టి వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.